అమెరికాలో కాల్పులు కలకలం రేపాయి. వైట్ హౌస్ సమీపంలో దుండగుడు కాల్పులు జరిపాడు. ఈ ఘటనలో ఇద్దరు నేషనల్ గార్డులు మృతి చెందారు. ఈ ఘటనతో అప్రమత్తమైన బలగాలు అనుమానితులను అదుపులోకి తీసుకున్నారు. హాంకాంగ్లో భారీ అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. థాయ్పో జిల్లాలోని అమెరికాలో కాల్పులు కలకలం రేపాయి. వైట్ హౌస్ సమీపంలో దుండగుడు కాల్పులు జరిపాడు. ఈ ఘటనలో ఇద్దరు నేషనల్ గార్డులు మృతి చెందారు. ఈ ఘటనతో అప్రమత్తమైన బలగాలు అనుమానితులను అదుపులోకి తీసుకున్నారు. తెలంగాణలో నేటి నుంచి పంచాయతీ ఎన్నికల పోరు మొదలవుతుంది. మొదటి దశలో 189 మండలాల్లోని 4236 సర్పంచ్ స్థానాలకు 37,440 వార్డులకు ఎన్నికలు జరగనున్నాయి. ఆయా జిల్లాల్లో కలెక్టర్లు ఎన్నికల నోటిఫికేషన్లు జారీ చేయనున్నారు. వెంటనే మొదటి విడత సర్పంచ్ ఎన్నికలకు నామినేషన్ల స్వీకరణ ఆరంభమవుతుంది. నవంబర్ 29 వరకు వీటిని స్వీకరిస్తారు. నవంబర్ 30న నామినేషన్ పత్రాల పరిశీలన ఉంటుంది. వీటిపై డిసెంబర్ 1న వినతులను స్వీకరిస్తారు. డిసెంబర్ 2న ఆయా దరఖాస్తులను పరిష్కరిస్తారు. ఇక డిసెంబర్ 3న నామినేషన్ ఉపసంహరణకు ఛాన్స్ ఉంటుంది. అదే రోజు అభ్యర్థుల తుది జాబితాను ప్రకటిస్తారు. 11న పోలింగ్ జరుగుతుంది. అదే రోజు ఫలితాలను వెల్లడిస్తారు. ఉప సర్పంచ్ ఎన్నికలను కూడా నిర్వహిస్తారు. రాష్ట్ర ఎన్నికల సంఘం ఆదేశాల మేరకు యంత్రాంగం ఎన్నికల నిర్వహణకు సన్నాహాలు పూర్తి చేసింది. తెలంగాణలో నేటి నుంచి పంచాయతీ ఎన్నికల పోరు మొదలవుతుంది. మొదటి దశలో 189 మండలాల్లోని 236 సర్పంచ్ స్థానాలకు, 37,440 వార్డులకు ఎన్నికలు జరగనున్నాయి. ఆయా జిల్లాల్లో కలెక్టర్లు ఎన్నికల నోటిఫికేషన్లు జారీ చేయనున్నారు. వెంటనే మొదటి విడత సర్పంచ్ ఎన్నికలకు నామినేషన్ల స్వీకరణ ఆరంభమవుతుంది. నవంబర్ 29 వరకు వీటిని స్వీకరిస్తారు. ఇక నవంబర్ 30న నామినేషన్ల పత్రాల పరిశీలన ఉంటుంది. వీటిపై డిసెంబర్ 1న వినతులను స్వీకరిస్తారు. డిసెంబర్ 2న ఆయా దరఖాస్తులను పరిష్కరిస్తారు. ఇక డిసెంబర్ 3న నామినేషన్ల ఉపసంహరణకు ఛాన్స్ ఉంటుంది. అదే రోజు అభ్యర్థుల తుది జాబితాను ప్రకటిస్తారు. 11న పోలింగ్ జరుగుతుంది. అదే రోజు ఫలితాలను వెల్లడిస్తారు. ఉప సర్పంచ్ ఎన్నికలను కూడా నిర్వహిస్తారు. రాష్ట్ర ఎన్నికల సంఘం ఆదేశాల మేరకు యంత్రాంగం ఎన్నికల నిర్వహణకు సన్నాహాలు పూర్తి చేసింది. ఇక దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి సునీల్ అందిస్తారు. సునీల్.
ఎస్, గ్రామ పంచాయతీ ఎన్నికలకు ఇప్పటికే సర్వం సిద్ధమైంది. ఈ రోజు నుంచి మొదటి దశ ఎన్నికలకు సంబంధించిన నామినేషన్ ప్రక్రియ కొనసాగుతుంది. మొత్తం గ్రామ పంచాయతీ ఎన్నికలు 3 దశల్లో నిర్వహించాలని ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించుకుంది. దీంతో ఎన్నికల కమిషన్ కూడా ఇటీవల కాలంలో షెడ్యూల్ కూడా విడుదల చేసింది. అయితే మొదటి దశ నామినేషన్ ప్రారంభం ఈ రోజు 27/11/2025 నుంచి నామినేషన్ల ప్రక్రియ ఈ రోజు నుంచి స్టార్ట్ అవుతుంది. పోలింగ్ తేదీ మాత్రం 11వ తేదీ ఉంటుంది. మరోవైపు లెక్కింపు కూడా అదే రోజు సాయంత్రం వరకు ఉంటుంది. మరోవైపు రెండవ దశ నామినేషన్ ప్రక్రియ 30 తేదీ నుంచి స్టార్ట్ అవుతుంది. మరోవైపు పోలింగ్ తేదీ 14వ తేదీ ఎలక్షన్స్ నడుస్తుంది. అదే రోజు కౌంటింగ్ కూడా నడుస్తుంది. మూడో దశ డిసెంబర్ 3వ తేదీన మూడో దశ నామినేషన్ ప్రక్రియ స్టార్ట్ అవుతుంది. పోలింగ్ మాత్రం 17వ తేదీ స్టార్ట్ అవుతుంది. మరోవైపు దీనికి సంబంధించినటువంటి దాంట్లో డిసెంబర్ 3 వరకు నామినేషన్ చివరి ప్రక్రియ స్టార్ట్ అవుతుంది. మొత్తం మీద ఈ రోజు నుంచి అటు నామినేషన్ హడావుడి స్టార్ట్ కావడంతో జిల్లా స్థాయి జిల్లా కలెక్టర్లు, జిల్లా ఆర్డీఓలు, ఎంపీడీఓలు అందరూ కూడా అధికారులు అప్రమత్తం కావడం జరిగింది. మరోవైపు స్టేట్ ఎలక్షన్ కమిషనర్ రాణి కౌముది కూడా ఎప్పటికప్పుడు పరిస్థితులను సమీక్షిస్తుంది. నిన్న మనం చూసాం, నిన్న వీడియో కాన్ఫరెన్స్ ద్వారా జిల్లా కలెక్టర్లకు మరోవైపు అధికారులకు దిశానిర్దేశం కూడా చేశారు. అంటే ఓటర్లను ప్రభావితం చేసే ఎవరినైనా కూడా ఏ పార్టీ వ్యక్తులను కూడా ఉపేక్షించొద్దు, ఖచ్చితంగా సీరియస్ గా చూడాలంటూ కూడా ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా, ఓటర్లకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా అన్ని ఏర్పాట్లు చేయాలంటూ కూడా ఇప్పటికే స్టేట్ ఎలక్షన్ కమిషనర్ రాణి కౌముది కూడా అధికారులకు దిశానిర్దేశం చేయడం. మొత్తం నామినేషన్ చివరి తేదీ దాదాపు డిసెంబర్ 3వ తేదీన నామినేషన్ చివరి తేదీ ఉంటుంది కాబట్టి ఆ లోపే వీటికి సంబంధించినటువంటి అభ్యర్థుల ఖరారుకు సంబంధించిన విషయాలపై కూడా వివిధ పార్టీలు ఇప్పటికే మల్లగులాలు పడుతున్నాయి. తమ అభ్యర్థులను ఇప్పటికే డిక్లేర్ చేసినటువంటి పరిస్థితి కనబడుతుంది. రిజర్వేషన్ల కొంత ఇబ్బందులు తలెత్తిన నేపథ్యంలో దానికి సంబంధించిన వాటిపై కూడా ఇప్పటికే కొన్ని పిటిషన్లు కూడా హైకోర్టులో సైతము దాఖలు కావడం జరిగింది. మొత్తం మీద ఈ రోజు నుంచి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మాత్రం నామినేషన్ల ప్రక్రియ, మొదటి దశ నామినేషన్ల ప్రక్రియ కొనసాగుతుంది. ఈ రోజు నామినేషన్లు జరుగుతాయి. ఈ రోజు నుంచి డిసెంబర్ 3 వరకు నామినేషన్ల లాస్ట్ చివరి తేదీ మాత్రం డిసెంబర్ 3 వరకు ఉంటుంది కాబట్టి ఆ లోపు నామినేషన్ల ప్రక్రియ మాత్రం యథావిధిగా కొనసాగుతాయి అని.
Right Sunil, thank you.
నేడు పంచాయతీ ఎన్నికల రిజర్వేషన్లపై హైకోర్టు విచారణ జరగనుంది. పంచాయతీ ఎన్నికల రిజర్వేషన్లను సవాల్ చేస్తూ హైకోర్టులో పిటిషన్లు దాఖలయ్యాయి. బీసీ జనాభా ఆధారంగా రిజర్వేషన్లు కేటాయించలేదంటూ పలువురు గ్రామస్తులు పిటిషన్లు దాఖలు చేశారు. వెల్దండ, తిమ్మనవునిపల్లి వార్డుల రిజర్వేషన్ల ఖరారుపై వరంగల్, సంగారెడ్డి జిల్లాలోని గ్రామాల్లోనూ రిజర్వేషన్లను సవాల్ చేస్తూ పిటిషన్లు దాఖలు చేశారు. ఇక వీటిపై హైకోర్టు ఇవాళ విచారణ జరపనుంది. అయితే ఎన్నికల సంఘం ఇచ్చిన షెడ్యూల్ ప్రకారం నామినేషన్ స్వీకరణ కొనసాగనున్న వేళ హైకోర్టు నిర్ణయం ఉత్కంఠ రేపుతుంది. బీసీల రిజర్వేషన్ల విషయంలో ప్రభుత్వం బీసీలను మోసం చేసిందని ఇటు బీసీ సంఘాలు, అటు ప్రతిపక్షాలు విమర్శలు చేస్తున్నాయి. ఇప్పుడు హైకోర్టులో ఈ పిటిషన్లు దాఖలు కావడం హాట్ టాపిక్గా మారింది. రైట్గా ఈరోజు హైకోర్టు విచారణకు సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి మధు అందిస్తారు. మధు,
ఎన్నికలకు సంబంధించి హైకోర్టులో అయితే విచారణ జరగబోతుంది. అయితే పిటిషన్ దాఖలు చేసినటువంటి కొంతమంది గ్రామస్తులు ఎవరైతే ఉన్నారో రిజర్వేషన్ల పైన హైకోర్టు నిర్ణయంపై ఏదైతుందో దానికి సంబంధించి కాస్త ఉత్కంఠ నెలకొందని చెప్పొచ్చు. గ్రామస్తులు చాలా మంది తెలంగాణలో ఉన్నటువంటి కొన్ని గ్రామాల ప్రజలందరూ గ్రామస్తులు ఎవరైతే దాఖలు చేసినటువంటి పిటిషన్ పైన దాని మీద రిజర్వేషన్ కి సంబంధించి హైకోర్టులో అయితే కొంత రెండు వైపులు కూడా వాదనలు అయితే జరగబోతున్నాయి. బీసీ జనాభా ఆధారంగా రిజర్వేషన్లు కేటాయించలేదంటూ కూడా పిటిషన్లో వెల్లడించడం జరిగింది. అయితే ఈ నేపథ్యంలోనే ప్రధానంగా కూడా సమన్వయనపల్లి వార్డుల రిజర్వేషన్ ఏదైతే ఉందో ఆ పల్లెకి సంబంధించినటువంటి గ్రామస్తులు అయితే పిటిషన్ దాఖలు చేశారు. పంచాయతీ ఎన్నికల రిజర్వేషన్లపై హైకోర్టు ఎటువంటి తీర్పు ఇవ్వబోతుంది అనేది ఇప్పుడు చాలా కీలకంగా మారింది. అయితే పంచాయతీ ఎన్నికల రిజర్వేషన్లను సవాల్ చేస్తూ కూడా హైకోర్టులో పిటిషన్లు దాఖలు అవ్వడము, అదేవిధంగా బీసీ జనాభా ఆధారంగా రిజర్వేషన్లు కేటాయించలేదంటూ కూడా గ్రామస్తులు వేసినటువంటి పిటిషన్ల మీద కూడా వాదనలు అయితే జరగబోతున్నాయి. ఇక్కడ ప్రధానంగా చూసుకుంటే వార్డుల రిజర్వేషన్లు ఖరారు చేయడము, అదేవిధంగా వరంగల్, సంగారెడ్డి జిల్లాల్లోని గ్రామాల్లో రిజర్వేషన్లు కూడా సవాల్ చేస్తూ కూడా పిటిషన్లు అయితే దాఖలు చేశారు. అయితే వీటిపైన హైకోర్టు ఇవాళ విచారణ జరపబోతుంది. ఎన్నికల సంఘం ఇచ్చినటువంటి షెడ్యూల్ ప్రకారం నామినేషన్ల స్వీకరణ కొనసాగుతున్న వేళ హైకోర్టు నిర్ణయం అనేది ఏదైతే ఉందో ఎటువంటి నిర్ణయం ఇవ్వబోతుంది అనేది ఒక ఉత్కంఠ నెలకొందని చెప్పవచ్చు. బీసీల రిజర్వేషన్ల విషయంలో ప్రభుత్వం బీసీలను మోసం చేసిందని ఇటు బీసీ సంఘాలు అటు ప్రతిపక్షాలు కూడా విమర్శలు అయితే చేస్తున్నాయి. ఈ నేపథ్యంలోనే ఇప్పుడు హైకోర్టులో ఈ పిటిషన్ దాఖలు చేయడం హాట్ టాపిక్ గా మారింది. డెఫినెట్ గా రెండు వైపులా వాదనలు విన్న తర్వాత అంటే అటు ప్రభుత్వం వైపు నుంచి వాదనలు కావచ్చు, ఎన్నికల కమిషన్ నుంచి వాదనలు కావచ్చు, గ్రామస్తులు దాఖలు చేసినటువంటి పిటిషన్లు కావచ్చు, వీటన్నిటి మీద కూడా సుదీర్ఘ వాదన అనంతరం హైకోర్టు ఎటువంటి తీర్పు ఇవ్వబోతుందో అనేది చూడాలి.
Right Madhu, thank you. Krishna జలాలపై సీఎం chandrababu కీలక వ్యాఖ్యలు చేశారు. కృష్ణా జలాల విషయంలో ఏపీ హక్కులను ఎట్టి పరిస్థితుల్లోనూ వదులుకునే ప్రసక్తే లేదని chandrababu స్పష్టం చేశారు. ఇక జలాల కేటాయింపులపై పునఃసమీక్షకు అంగీకరించేది లేదన్నారు. కేంద్రం ముందు బలమైన వాదనలు వినిపించాలని అధికారులకు ఆదేశించారు. ఇక వరద జలాలను మాత్రం సామరస్యంగా పంచుకోవడానికి సిద్ధమన్నారు. The Telugu రాష్ట్రాల మధ్య సత్సంబంధాలకు దోహదపడుతుందని అభిప్రాయపడ్డారు. కృష్ణా జలాలపై సీఎం chandrababu కీలక వ్యాఖ్యలు చేశారు. కృష్ణా జలాల విషయంలో ఏపీ హక్కులను ఎట్టి పరిస్థితుల్లోనూ వదులుకునే ప్రసక్తే లేదని chandrababu స్పష్టం చేశారు. జలాల కేటాయింపులపై పునఃసమీక్షకు అంగీకరించేది లేదన్నారు. ఇక కేంద్రం ముందు బలమైన వాదనలు వినిపించాలని అధికారులకు ఆదేశించారు. ఇక వరద జలాలను మాత్రం సామరస్యంగా పంచుకోవడానికి సిద్ధమన్నారు. ఇది తెలంగాణ తెలుగు రాష్ట్రాల మధ్య సత్సంబంధాలకు దోహదపడుతుందని అభిప్రాయపడ్డారు. రైట్గా కృష్ణా జలాల కేటాయింపులకు సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి సంతోష్ అందిస్తారు. సంతోష్,
Good morning Anil. ఇక ఏదైతే కృష్ణా జలాలపై సీఎం chandrababu నాయుడు అధికారులతో అయితే కనుక కీలకమైనటువంటి సమావేశం అనేది నిర్వహించడం, ఈ సమావేశంలో కీలకమైనటువంటి వ్యాఖ్యలు సైతం కూడా చేయడం జరుగుతూ ఉంది. ఎందుకంటే ఏదైతే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో అయితే కనుక కృష్ణా జలాలు ఏదైతే కేటాయించారో 800 టీఎంసీల వరకు కేటాయించినటువంటి నేపథ్యంలోనే రాష్ట్ర విభజన అనంతరం కూడా దాదాపు 512 టీఎంసీలు అయితే కనుక ఈ యొక్క ఏపీకి అయితే కేటాయించడం కూడా జరుగుతూ ఉంది. అయితే అనంతరం కూడా ఏదైతే తెలంగాణకి సంబంధించి ఇటు కొంత ఏదైతే ఈ కృష్ణా జిల్లాలకి అభ్యంతరాలు వెలువడడంతో దీనికి సంబంధించి ట్రిబ్యునల్ అనేది ఏర్పాటు చేయడం, దీనికి సంబంధించి ఇక పూర్తి స్థాయిలో ఆ రాష్ట్రానికి చెందినటువంటి మిగులు జలాలు ఏవైతే ఉంటాయో వాటిలో అయితే కనుక వెనక్కి తగ్గేది లేదు అంటూ కూడా ఇటు సీఎం chandrababu నాయుడు అధికారులకైతే దిశానిర్దేశం చేయడం కూడా జరుగుతోంది. నీటి కేటాయింపుల్లో అయితే కనుక వినియోగించుకోవడం, అదేవిధంగా మిగులు జలాలు ఏవైతే ఉంటాయో వాటిని సద్వినియోగం చేసుకునే విధంగా ఇటు పొరుగు రాష్ట్రంతో సామరస్యమైనటువంటి చర్చలు ఉండాలి అంటూ కూడా సీఎం chandrababu నాయుడు అధికారులకి దిశానిర్దేశం అనేది చేయడం కూడా జరుగుతూ ఉంది. ఎందుకంటే అన్ని జిల్లాలకి నీటి భద్రతే ప్రధానమైనటువంటి లక్ష్యంగా ఉండాలి అంటూ కూడా ఇటు అధికారులకి దిశానిర్దేశం చేయడంతో పాటు ఏదైతే మేజర్ గా ఉండేటువంటి భూగర్భ జలాలు కూడా పూర్తిగా రాష్ట్రంలో పెరిగినటువంటి నేపథ్యంలోనే దాదాపు వీటన్నిటిని సద్వినియోగం చేసుకునేలాగా ఇటు అధికారులు ముందడుగు వేయాలి అంటూ కూడా తెలియజేయడం కూడా జరుగుతూ ఉంది. అదేవిధంగా ఈ ఏడాది నవంబర్ 25 నాటికి రాష్ట్రంలోని మేజర్, మీడియం, మైనర్ రిజర్వాయర్లో ప్రస్తుతం 1095 టీఎంసీల వరకు నీటి నిల్వలు ఉన్నాయని కూడా ఇటు అధికారులకి ముఖ్యమంత్రి వివరించడం కూడా జరుగుతోంది. రాష్ట్రంలో రిజర్వాయర్లు అన్ని కలిపి సామర్థ్యంలో 83% వరకు కూడా నిండాయని కూడా తెలియజేయడం జరుగుతోంది. ఏదేమైనప్పటికీ చూసుకున్నట్లయితే కనుక కృష్ణా జలాలు సద్వినియోగం పట్ల అయితే కనుక అధికారులకి దిశానిర్దేశం చేయడంతో పాటు ఆ జల వివాదాలు, కృష్ణానది జల వివాదాల ట్రిబ్యునల్ 1 లో అయితే కనుక అధికారులు కృష్ణా ఏదైతే కృష్ణా వాటర్ రాష్ట్రానికి కేటాయించారో దానికి సంబంధించి వెనక్కి తగ్గకుండా కూడా ముందడుగు వేయాలి. అదేవిధంగా మిగులు జలాలు సముద్రంలో కలుస్తున్నటువంటి నేపథ్యంలోనే వాటిని త్రాగునీరు, అదేవిధంగా సాగునీరు వినియోగించుకునే విధంగా ఇరు రాష్ట్రాలు సమన్వయంతో ముందుకెళ్లే విధంగా కూడా సామరస్యంగా చర్చించాలంటూ కూడా అధికారులకి సీఎం chandrababu నాయుడు తెలియజేయడం కూడా జరిగింది అనేది.
Thank you. Right Santosh, thank you. iBomma ప్రధాన నిర్వాహకుడు ఇమంది రవిని సైబర్ క్రైమ్ పోలీసులు మరోసారి కస్టడీలోకి తీసుకున్నారు. ఇవాల్టి నుంచి 3 రోజుల పాటు రవిని పోలీసులు విచారించనున్నారు. ఇక చంచల్గూడ జైలు నుంచి ఐబొమ్మ రవిని కస్టడీలోకి తీసుకుని విచారించనున్నారు. గతంలో 5 రోజుల పాటు కస్టడీకి ఐబొమ్మ రవిని తీసుకుని సిసిఎస్ పోలీసులు విచారించారు.
బంగాళాఖాతంలో వాయుగుండం గండంగా మారింది. ఇది ఉత్తర వాయువ్య దిశగా కదులుతూ వాయుగుండంగా బలపడే అవకాశం ఉందని అమరావతి వాతావరణ కేంద్రం అధికారులు తెలిపారు. ఆ తర్వాత కొన్ని గంటల్లో ఇది ఉత్తర తమిళనాడు, పుదుచ్చేరి తీరాల వైపు కదులుతూ మరింత బలపడే అవకాశం ఉందని తెలిపారు. ఇక మత్స్యకారులు వేటకు వెళ్లవద్దని విపత్తుల నిర్వహణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. వాయుగుండం ప్రభావంతో ఈ నెల 29 నుంచి డిసెంబర్ 2 వరకు ఏపీలో వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ తెలిపింది. ఇక నెల్లూరు, చిత్తూరు, తిరుపతి జిల్లాలో 35 నుంచి 55 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీచే అవకాశం ఉందని వెల్లడించారు. ఇక రైతులు తగిన జాగ్రత్తలు తీసుకోవాలని విపత్తుల నిర్వహణ శాఖ సూచించింది. మలకా జలసంధి, ఇండోనేషియాను ఆనుకొని ఉన్న సెన్యార్ తుఫాన్ తీరం దాటిందని వెల్లడించింది. రైట్, ఇక బంగాళాఖాతంలో వాయుగుండం గండంగా మారింది. ఇది ఉత్తర వాయువ్య దిశగా కదులుతూ వాయుగుండంగా బలపడే అవకాశం ఉందంటూ కూడా అమరావతి వాతావరణ కేంద్రం అధికారులు అయితే తెలిపారు. ఇక దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి నందకుమార్ అందిస్తారు. నంద,
Thank you Anil. ఏదైతే బంగాళాఖాతంలోని ఈ యొక్క వాయుగుండం ఏర్పడినట్టుగా ఇప్పటికే ఇండియన్ మెట్రలాజికల్ డిపార్ట్మెంట్ అయితే తెలియజేసింది రాష్ట్రానికి. అయితే ఇది తీవ్ర వాయుగుండంగా మారిన నేపథ్యంలో రాష్ట్రంలో కొన్ని జిల్లాలకైతే భారీ నుండి అతి భారీ వర్షాలు పడే అవకాశం ఉన్నట్టుగా మనకి ఇప్పటికే ఐఎండీ శాఖ తెలియజేసింది. అయితే ఈ నెల 28 నుంచి డిసెంబర్ 2వ తారీఖు వరకు వర్షాలు పడే అవకాశం ఉన్నది. అయితే పుదుచ్చేరి దగ్గర ఇది తీరం దాటే అవకాశం ఉన్నట్టుగా కొంత మేరకు ఈ యొక్క ఐఎండీ నుండి వచ్చిన ఆదేశాల ప్రకారం తెలుస్తుంది. ఏదేమైనప్పటికీ కూడా రాష్ట్రంలోని కొంత మేరకి ఈ యొక్క వాయుగుండం యొక్క ప్రభావం ఉన్న నేపథ్యంలో, ఒకవేళ ఇది తీవ్ర వాయుగుండం నుండి తుఫాన్ గా మారే అవకాశం ఉన్న నేపథ్యంలో కూడా ఆ రాష్ట్ర అధికారులందరూ కూడా అప్రమత్తమై ఉన్నారు. ఇప్పటికే మత్స్యకారులందరికీ శాటిలైట్ ఫోన్స్ ద్వారా ఎప్పటికప్పుడు సమాచారం అందిస్తున్నారు. ముఖ్యంగా ఎవరైతే వేటకు వెళ్ళి ఉన్నారో వాళ్ళందరూ కూడా దగ్గరలో ఉన్న తీరాలకు వచ్చే విధంగా ప్రయత్నాలు చేయమని ఇప్పటికే శాటిలైట్ ఫోన్స్ ద్వారా వాళ్ళందరికీ కూడా తెలియజేస్తున్నారు. అలాగే ఎవరైతే మత్స్యకారులు ఇంకా వేటకు వెళ్ళాలనుకుంటున్నారో వాళ్ళెవరో కూడా ఇప్పుడు సముద్రంలోకి వెళ్ళకూడదని చెప్పారు. ముఖ్యంగా చూసుకుంటే ఈ యొక్క విండ్ స్పీడ్ దాదాపు 35 నుండి 55 కిలోమీటర్ల మేర ఈ యొక్క విండ్ స్పీడ్ ఉన్న నేపథ్యంలో కొంత మేరకి ఎవరో కూడా లోపలికి వేటకు వెళ్ళకూడదని ఇప్పటికే తెలియజేశారు. ముఖ్యంగా మత్స్య ఎవరైతే రైతులకి కొంత మేరకి ఇది తీవ్ర నష్టం వాటిల్లే అవకాశం ఉన్నట్టు కూడా ఇప్పటికే అధికారులు అంచనా వేస్తున్నారు. ఎందుకంటే వరి కోతలు ఇటువంటివన్నీ కూడా ఆ పంట కోతకొచ్చే సమయంలో ఇటువంటి వాయుగుండాలు, తుఫాన్లు ఏర్పడుతున్న నేపథ్యంలో ఇటు రైతులకు ఏమైనా నష్టం కలిగే అవకాశం కూడా ఉంది. ముఖ్యంగా చూసుకుంటే రైతుల్లో కూడా ఒక రకమైన అనిశ్చితి, భయం కూడా ఉంది ఈ వాతావరణంలో వరుసగా వస్తున్న ఈ తుఫాన్లు, వాయుగుండాల నేపథ్యంలో. అయితే ఈ యొక్క వాయుగుండానికి ఇప్పటికే సెన్యార్ గా పేరు కూడా పెట్టడం అయితే జరిగింది. అయితే పుదుచ్చేరి అలాగే ఆంధ్రప్రదేశ్ లోని కొన్ని జిల్లాల మీద ఈ యొక్క ప్రభావం ఉన్న నేపథ్యంలో ముఖ్యంగా మనం చూసుకోవచ్చు నెల్లూరు, చిత్తూరు, తిరుపతి ఇటువంటి రాయలసీమ ప్రాంతానికి సంబంధించిన ఆ జిల్లాల పైన దీని యొక్క ప్రభావం ఎక్కువ ఉండే అవకాశం ఉన్నది. అలాగే లోతట్టు ప్రాంతాల ప్రజలందరినీ కూడా ఇప్పటికే సురక్షిత ప్రాంతాలకి తరలించే ప్రయత్నం కూడా చేస్తున్నారు. అయితే ఐఎండి హెచ్చరికల మేరకి ఏ జిల్లాల్లోని ఈ లోతట్టు ప్రాంతాలు ఉంటాయో వాటన్నిటినీ కూడా అక్కడ ఉన్న ప్రజానీకాన్ని సురక్షిత ప్రాంతాలకి తరలించే ప్రయత్నం చేస్తున్నారు. అలాగే ఇప్పటికే రెవెన్యూ, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ అలాగే ఎలక్ట్రిసిటీ బోర్డుకి సంబంధించి వీళ్ళందరూ కూడా ఈ తుఫాన్ యొక్క నేపథ్యంలో ఎక్కడైనా అవాంఛనీయ సంఘటనలు జరిగే అవకాశం ఉన్నాయి. అంటే ఇటు విద్యుత్ అంతరాయం ఇటువంటివి జరగకుండా ఉండేటందుకు అన్ని రకాల ప్రణాళికలు చేస్తున్నారు. ముఖ్యంగా చూసుకుంటే విపత్తు శాఖ ఆ ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ బృందాలు కూడా ఏ జిల్లాలపైన ఈ యొక్క ప్రభావం ఉంటుందో వాటన్నిటి దగ్గర కూడా అన్ని రకాల ఏర్పాట్లు కూడా చేసుకున్నారు. ముఖ్యంగా టెక్నికల్ దీని ప్రకారం ఈ యొక్క ఐఎండి హెచ్చరికల నేపథ్యంలో ఏ జిల్లాలపైన ముఖ్యంగా ఇటు నెల్లూరు కోస్టల్ ఏరియా జిల్లాలకే కొంచెం మేరకు ఈ యొక్క ప్రభావం ఉన్న నేపథ్యంలో అది కూడా విండ్ స్పీడ్ దాదాపు 35 నుండి 55 kmph గా ఉన్నది కాబట్టి అక్కడ ఉన్న ప్రజానీకం అందరూ కూడా కొంచెం జాగ్రత్తగా ఉండమని ఇప్పటికే ఐఎండి శాఖ అధికారులు హెచ్చరించారని.
నందకుమార్, మరి సెన్యార్ తుఫాన్ ముప్పు ప్రభావం ఎంత మేర ఉండనుంది? ఎన్ని రోజులు ఈ ముప్పు ఉంటుంది? అలాగే ఈ సెన్యార్ తుఫాన్ వల్ల తెలంగాణకు ఎలాంటి ఏమైనా ప్రభావం ఉందా?
అంటే ప్రస్తుతానికి మనకి ఐఎండి శాఖ అధికారుల యొక్క ఆదేశాల మేరకు ఇది పుదుచ్చేరి దగ్గర ఆ తీరం దాటే అవకాశం ఉన్నట్టుగా చెప్పారు. అయితే ఇటు ఆంధ్ర కానీ అటు తెలంగాణలో కానీ కొన్ని జిల్లాల మీద ఈ యొక్క వర్షాభావ పరిస్థితి ఉండే అవకాశం ఉన్నది. ముఖ్యంగా ఇటు హైదరాబాద్ అలాగే రంగారెడ్డి అటువైపు కూడా కొంతమేరకి ఈ యొక్క వర్షాభావం వల్ల కొంతమేరకి వర్షాలు అధిక అంటే భారీ నుండి అతి భారీ వర్షాలు పడతాయని కూడా తెలియజేశారు. అలాగే ఇటు ఆంధ్రప్రదేశ్ వరకు చూసుకుంటే నెల్లూరు, చిత్తూరులోని అంటే ఇటు రాయలసీమ ప్రాంత జిల్లాలన్నిటికీ కూడా ఈ వర్షాభావ సూచన ఎక్కువగా ఉన్నట్టుగా చెప్తున్నారు. అంటే ఈ సెన్యార్ తుఫాను దాదాపు ఈ యొక్క ప్రభావం వల్ల 28 నుంచి అలాగే 3వ తారీఖు వరకు, డిసెంబర్ 3వ తారీఖు వరకు కూడా ఈ వర్షాభావ పరిస్థితులు ఉన్నాయి. అయితే ముఖ్యంగా ఎవరైతే ఈ యొక్క రైతులు ఉన్నారో వాళ్ళందరినీ కూడా కొంత అప్రమత్తం చేసింది ప్రభుత్వం. ఎందుకంటే కోతలు కోసే సమయంలో ఏవైనా తడిచినట్లయితే కొంత మేరకు గిట్టుబాటు ధర రాదు అన్న ఒక భయం అయితే వీళ్ళందరిలోనే ఉన్నది.
అలాగే క్రమంగా ఇది వాయుగుండం నుండి కూడా తీవ్ర వాయుగుండం కూడా మారే అవకాశం ఉన్నట్టు కూడా ఇప్పటికే ఐఎండి అధికారులు అయితే తెలియజేశారు. ముఖ్యంగా ఇటు దక్షిణ కోస్తా తీరంలో ఉన్న మత్స్యకారులు కూడా ఎక్కడ వేటకి వెళ్ళకూడదని చెప్పారు. అయితే ఇటు ఉత్తరాంధ్ర జిల్లాల వరకు విశాఖపట్నం, విజయనగరం, శ్రీకాకుళం ఇటువైపు అని చూసుకుంటే కొంతమేరకు ఒక మోస్తారు నుంచి భారీ వర్షాలు పడే అవకాశం ఉన్నట్టుగా తెలియజేస్తున్నారు. ఏదేమైనప్పటికీ కూడా ఈ యొక్క వాయుగుండం యొక్క తీవ్ర వాయుగుండంగా మారే అవకాశం ఉన్నట్టుగా కూడా తెలుస్తుంది. ఇది పశ్చిమ వాయు దిశగా కదులుతూ రాగల 24 గంటల్లో కూడా దీని యొక్క ప్రభావం రెండు తెలుగు రాష్ట్రాల మీద కూడా కొంతమేరకు, అంటే భారీగా కాకుండా మోస్తారు నుంచి కొంతమేరకు ఈ యొక్క వర్షాలు అవకాశం పడే అవకాశం ఉన్నది అని.
నందకుమార్, మొన్న చూసా మనం మోంతా తుఫాన్ ప్రభావం. ఇప్పుడు ఈ సెన్యార్ తుఫాన్ ప్రభావం ఏ విధంగా ఉండనుంది? మోంతా తుఫాన్ కన్నా అధికంగా ఉంటుందా లేకుంటే కొంచెం తగ్గుముఖం ఉంటుందా?
మోందా తుఫాన్ అంత అధికంగా ఈ రాష్ట్రం మీద ఈ యొక్క సెన్యార్ తుఫాన్ యొక్క ప్రభావం లేనప్పటికీ ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ప్రజలు ఎటువంటి ఇబ్బంది పడకుండా ముందస్తు చర్యల్లో భాగంగా రెండు రాష్ట్రాలకి సంబంధించిన జిల్లా కలెక్టర్లు అలాగే ఉన్నతాధికారులు అందరూ కూడా ఎప్పటికప్పుడు ఈ యొక్క ఐఎండి శాఖ అధికారులు ఇస్తున్న ఆదేశాల మేరకు అప్రమత్తంగా ఉన్నారు. అయితే ఎటువంటి జిల్లాల మీద, ఏ జిల్లాల మీద ఈ యొక్క వర్షాభావ పరిస్థితి ఎక్కువ ఉంది, అక్కడ ఏమైనా కోస్టల్ ఏరియా రీజియన్స్ ఉన్నాయా, సముద్ర తాకిడి ఏ విధంగా ఉంది, ఇవన్నీ కూడా ఇప్పటికే ఇండియన్ మెట్రలాజికల్ డిపార్ట్మెంట్ దగ్గర నుంచి ఎప్పటికప్పుడు తీసుకుంటున్నారు. అయితే ఎవ్రీ డే మధ్యాహ్నం 1 గంటకి దీనిపైన రిపోర్ట్ వచ్చే అవకాశం ఉన్నది. అయితే ఈ రోజు వచ్చే రిపోర్ట్ బట్టి ఇంకా ఇతరత్ర ఏ జిల్లాల పైన ఏమైనా అవకాశం అంటే ఈ యొక్క వర్షాభావ అవకాశం ఉన్నదా అన్న దానిపైన కూడా వెరిఫై చేస్తున్నారు. అయితే మోందా తుఫాన్ అంత తాకిడి ఇక్కడ ప్రస్తుతానికి సెన్యార్ తుఫాన్కి లేదు. ఎందుకంటే ఇది పుదుచ్చేరి దగ్గర తీరం దాటే అవకాశం ఉన్న నేపథ్యంలో రాష్ట్రం మీద మోస్తారు నుంచి భారీ వర్షాలు పడే అవకాశం ఉంది. అది కూడా విండ్ స్పీడ్ కూడా 35 to 55 kmpl లో ఉన్న నేపథ్యంలో రెండు రాష్ట్రాలపైన అంత వర్షభావం ఉండదు. కానీ ప్రజలే అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి ఇప్పటికే అధికారులందరూ కూడా ప్రసార మాధ్యమాల ద్వారా తెలియజేస్తున్నారని.
Right Nandakumar, thank you.